మనం చూసుకున్నట్లయితే మనం చూసుకున్నట్లయితే ఏడు గంటల పాటు ktr ప్రశ్నించిన ఈడీ అధికారులు. మీరు చూసుకుంటే ఈ రోజు జరిగిన విచారణలో ఏకంగా ఏడు గంటల పాటు ktr గారిని అయితే ప్రశ్నించడం జరిగిందనమాట. ఫార్ములా ఈ రేస్ కేసులో మాజీ మంత్రి ktr ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారించింది. దాదాపు ఏడు గంటల పాటు అధికారులు ktr ప్రశ్నించారు. హెచ్ఎండిఏ ఖాతా నుంచి విదేశీ సంస్థకు నిధుల బదిలీపై ఈడీ అధికారులు ఆరా తీసినట్లు సమాచారం. విదేశీ సంస్థకు నలభై ఐదు పాయింట్ ఏడు కోట్ల బదిలీ వ్యవహారంపై ప్రధానంగా ప్రశ్నించినట్లు తెలుస్తుంది. ఈ కేసులో ఇప్పటికే అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఈడీ అధికారులు విచారించారు. ఫార్ములా ఈ రేసులో నిబంధనల ఉల్లంఘనపై ఏసీబీ దర్యాప్తు చేస్తుండగా ఇందులో ఆర్బీఐ అనుమతి లేకుండా విదేశీ సంస్థకు నిధులు చెల్లింపుపై ఈడీ మరో కేసు నమోదు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈడీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత అయితే చెలకు నెలకొందన్నమాట. ktr విచారణ నేపథ్యంలో ఈడీ కార్యాలయానికి పెద్ద సంఖ్యలో భారస కార్యకర్తలు చేరుకున్నారు. వారిని పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట చోటు చేసుకుంది. సుమారు రెండు వందల మంది పోలీసులు అక్కడ మోహరించారు. బాష్పవాయువు, వాటర్ క్యా క్యాన్లు, వాహనాలను కూడా పోలీసులు అయితే తెప్పించారన్నమాట. సో ఏదేమైనా ఏడు గంటల పాటు విచారణ అయితే పూర్తయింది. సో పలు కీలక అంశాలకు సంబంధించి అడిగినట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.